Praise Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. First of all, who is this watching this video, it's very grateful thank for you. మీ ముందుకు ఈరోజు రావడానికి ప్రధానమైన కారణం ఏమిటంటే, మన బైబిల్ గ్రంథంలో మనం గమనిస్తే యేసుక్రీస్తు వారు ఒక క్రైస్తవులకే కాదు, ఈ సర్వ సృష్టిలో ఉన్న మానవ వాళ్ళ అందరికీ దేవుడుగా స్పష్టంగా మనకు కనిపిస్తూ ఉంది. అందుకే అంటాడు అపోస్తుల కార్యములు పదో అధ్యాయం ముప్పై ఆరో వచనంలో, యేసుక్రీస్తు వారు అందరికీ ప్రభువు అని రాయబడింది. నిజమండి, యేసుక్రీస్తు వారు ప్రతి ఒక్కరికి తన ప్రత్యక్షతను కనపరుచుకున్నట్లు మనకు బైబిల్ గ్రంథంలో స్పష్టంగా అనేక చోట్ల మనకు కనిపిస్తూ ఉంది. అయితే ఈరోజు మీ ముందుకు రావడానికి కారణం ఏంటంటే, ఒక బైబిల్ గ్రంథంలోనే కాదు, ఇతర అన్ని సాహిత్యాల్లో యేసుక్రీస్తు వారి యొక్క కొన్ని ఛాయాచిత్రాలు మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉంటాయి. అయితే ఆ గ్రంథాలు పరిశుద్ధాత్మ చేత రాయించబడ్డాయా రాయించబడలేదనేది it's a second option. అయితే దేవుడైతే అన్యాయస్తుడు కాదు, దేవుడు అన్యాయస్తుడైతే కాదు. ఎందుకంటే ప్రతి గ్రంథములో దేవుడు తన యొక్క వ్యక్తిత్వ లక్షణాలను, స్వాభావిక లక్షణాలను కొన్ని ఛాయాచిత్రాలుగా మనకి స్పష్టంగా కనిపిస్తూ ఉంటాయి. దేవుడు కొన్ని విషయాలు మరుగై ఉంచినాడు. అయితే ఈరోజు ప్రత్యేకంగా వేదాల్లో కొన్ని మండలాలలో మనకు స్పష్టంగా ఆ క్రీస్తు వారి యొక్క కొన్ని ఛాయాచిత్రాలు మనకి కనిపిస్తూ ఉంటాయి. ఏమండి, యజుర్వేద ముప్పై రెండవ అధ్యాయము మూడో వచనంలో ఈ విధంగా ఉంది: ఉస్ పరమేశ్వర్ की कोई प्रतिमा नहीं हो, उसका नाम अत्यंत मशवी महिमा से भरपूर हो, सत्य का मुहा सच्चाई का वास्तविक स्वरूप स्वर्ण के पात्र चमक जमक या बाहरी अकंबर से ढका हुआ हो. ఏమండి, ఈ శ్లోకం యొక్క అర్థం ఏమిటంటే, ఆయనకి ఏ రూపము లేదు, ఆయనకి సమానులు ఎవరు లేరు, ఆయనకి ఏ రూపము లేదు, ఆయనకి ఎవరు సమానులు లేరు అని. అంత మాత్రమే కాదు, ఆయన నామమునికి మహిమ ఘనత ఉంటుందంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏమండి, ఈ శ్లోకంలో ఉన్న ఈ అర్థాన్ని కనుక మనం గమనిస్తే, ఇవే కొలతలు కలిగిన బైబిల్ గ్రంథంలో కొన్ని సన్నివేశాలు, కొన్ని రిఫరెన్స్లు మనకి యేసుక్రీస్తు వారి యొక్క లక్షణాలు మనకు కనిపిస్తాయి.
అవేంటో ఒకసారి మనం గమనిస్తే యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో ఏ విధంగా ఉంది? దేవుడు ఆత్మ గనుక ఆయన ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెను. దేవుడు ఎవరంటండి? ఆత్మ. ఆయన ఆరాధించువారు ఎలా ఆరాధించాలంటే ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించాలని దేవుని వాక్యం స్పష్టంగా సెలవిస్తూ ఉంది. అదే మాట ఈ యజుర్వేద ముప్పై రెండో అధ్యాయం మూడో శ్లోకంలో కూడా ఆ విషయాన్ని రాసింది, దేవుడికి రూపం ఉండదు అని. నిజమే, యేసుక్రీస్తు వారికి కూడా రూపం లేదండి. దేవుడు ఆత్మ. అందుకే అంటాడు దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెను. దేవుడు మానవ రూపంలో బంధించబడి దేవుడు కాదండి. ఏంటి? దేవుడు మానవ రూపంలో బంధించబడి దేవుడు కాదు. దేవుడు ఆత్మస్వరూపి అయి ఉంటాడు. అందుకే దేవుని వాక్యం సెలవు ఇచ్చింది, ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించాలంట. దేవునికి కాదు, ఆయనకి ఎవరు సమానులు లేరనే సంగతి కూడా మనకు బైబిల్ గ్రంథంలో స్పష్టంగా కొన్ని లేఖనాలు మనం గమనించవచ్చు. యెషయా గ్రంథం నలభై ఆరు ఐదో వచనంలోను, యెషయా గ్రంథం నలభై అధ్యాయం పద్దెనిమిదో వచనములో ఈ విధంగా రాసి ఉన్నది దేవుని గురించి. మీరు దేవునిని ఎవరితో పోల్చగలరు? ఆయనకు ఏ రూపము సమానమగును? ఆయనకి ఎవరు సమానులు లేరనే సంగతి అనేక లేఖనాలు ఉన్నాయి. మెట్టికి లేఖనాలు మనం గమనిస్తే ఆయనకి ఎవరు ఆయనకి ఎవరు సమానులు కాదు అనే విషయాన్ని స్పష్టంగా బైబిల్ గ్రంథం మనకి సెలవిస్తూ ఉంది. అంత మాత్రమే కాదు, ఆయన నామానికి మహిమ కూడా కలదు. ఒకటి తిమోతి పత్రిక ఆరో అధ్యాయం పదిహేను పదహారు వచనంలో మనం చూస్తే ఆయన మహిమ అంటే ఆయన సమీపించరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు. మనుషుల్లో ఎవడనూ ఆయనను చూడలేదు, ఎవడనూ చూడనేరడు. ఆయనకు ఘనతయు శాశ్వతమైన ప్రభావమును కలిగి ఉండునుగాక. ఏమండి, ఆయన నామమునకు మహిమ ఉంటుందంట, ఆయన నామమునకు ఘనత ఉంటుందంట. అలా ఘనత కలిగిన వాడు, ఆయన నామానికి మహిమ కలిగిన వాడు ఒకే ఒక్క దేవుడు మన నజరేయుడైన యేసుక్రీస్తు వారు. స్పష్టంగా చెప్తా ఉంది ఆ శ్లోకం ప్రకారం దేవుడు అనేవాడికి రూపం ఉండకూడదు, అది యేసుక్రీస్తు వారికి లేదు. అందుకే యోహాను సువార్త నాలుగో ఇరవై నాలుగో వచనంలో దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతోను సత్యంతో ఆరాధించాలని స్పష్టంగా చెప్పింది.
అంత మాత్రమే యెషయా గ్రంథం నలభై ఆరు ఐదు నలభై పద్దెనిమిది వచనాలు మనం చూస్తే ఆయనకి ఎవరు సమానులు కాదు అనే విషయాన్ని కూడా బైబిల్ గ్రంథం స్పష్టంగా సెలవిచ్చు సెలవిస్తా ఉంది. అంత మాత్రమే కాదు, ఆయన నామానికి ఘనత కూడా కలగదంట. ఆయన సమీపించరాని తేజస్సులో నివసిస్తున్నాడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ చదవబడిన యజుర్వేద ముప్పై రెండో అధ్యాయం మూడో శ్లోకంలో ఉన్న దాని అర్థం ఒక ఛాయాచిత్రంగా బైబిల్ గ్రంథంలో ఉన్న యేసుక్రీస్తు వారికి స్పష్టంగా కనిపిస్తూ ఉంటాయి. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియ హైందవ సహోదరులారా, దేవుడు అన్యాయస్తుడు కాదండి. మీ గ్రంథాల్లో కూడా ఆయన వ్యక్తిత్వం యొక్క లక్షణాలను కొన్ని ఛాయాచిత్రాలుగా దేవుడు కొన్నిసార్లు కొన్ని ప్రదేశాల్లో కొన్ని చోట్ల ఆయన వ్యక్తిత్వం యొక్క లక్షణాలను ఆయన ప్రతిబింబించుకున్నాడు. ఎందుకంటే యేసుక్రీస్తు వారు నీకు కూడా దేవుడే. యేసుక్రీస్తు వారు అందరికీ ప్రభువు అని రాయబడింది. నీకు కూడా ప్రభువే ఆయన. ఆయన నిన్ను కూడా ప్రేమిస్తున్నాడు. దేవుడు మనందరినీ ప్రేమిస్తున్నాడు. ఆయన కృప మనందరికీ తోడే ఉండును గాక.